నీ వల్ల ఎంతమంది నాశనం అవుతానో నీ
10 మంది కాదు 100 మందితో తిరుగుతా, నీకేం అవసరం? 10 మంది కాదు 100 మందితో తిరుగుతా, నీకేం అవసరం? లెక్కలేనంత మందిని ఉన్నారు నాకు, లెక్కలేనంత మందిని ఉన్నారు నాకు. మీకు సిగ్గు లేకుండా మీరు తీపిస్తారు. నీకు సిగ్గు లేదా?
ఆ మాట నాకు, ఆ మాట నాకు, ఆ మాట నాకు, ఆ మాట నాకు.
ఎక్కువ చెయ్య. నీకు సిగ్గు లేదా? ఎక్కువ చెయ్య.
ఇప్పుడు వాడు రాని చెప్తా, వాడు వచ్చే ఎంతమందితో తిరిగింది, ఎంతమందితో తిరిగిందో ఇది నీకేం తెలుసురా అని చెప్తా.
ఎవడు రాని చెప్పుకో, చెప్పుకో, నాకేం ప్రాబ్లం? చెప్పుకో, నాకేం ప్రాబ్లం?
కాదే
ఏం నువ్వా?
నువ్వా కాదు, నిన్న నాతో తిరిగినావు, ఇప్పుడు మళ్ళీ ఇంకొకరిని కారుని బట్టి నువ్వు కారుని బకరా చేద్దామని.
ఆహా, నేను ఎవరితో అయినా తిరుగుతా, నీకేం అవసరం చెప్పు, నీకేం అవసరం చెప్పు నాకు.
నీకేం అవసరం కాదు. ఈ రోజు ఏదే మొన్న చూసినా, మొన్న వేరే వంత పోయినావు, ఆ మొన్న చూసినా ఇంకొకంత పోయినావు, నిన్న నాతో వచ్చినావు, ఈ రోజు ఇంకొకని చూసుకున్నావు, ఈ రోజు ఇంకొకని చూసుకున్నావు.
ఆహా, ఆ ఆ నేను ఎంత మందితో అయినా పోయి ఎంత మందితో అయినా తిరుగుతా, నీకేం అవసరం? 10 మంది కాదు 100 మందితో తిరుగుతా, నీకేం అవసరం? 10 మంది కాదు 100 మందితో తిరుగుతా, నీకేం అవసరం? నీకు బ్రేకప్ చెప్పినా కదా దుబాయ్.
నీకేం అవసరం కాదు, బ్రేకప్ కాదు, నీలాంటి వాళ్ళ వల్ల సంపుతా నేను.
మరి అసలు ఎందుకు నా దగ్గరకు వస్తున్నావు నువ్వు? అసలు ఎవరు నువ్వు?
ఎందుకు ఎంతమంది నాశనం చేద్దామని ఉండవు నువ్వు?
ఎవరు నువ్వు?
ఎవ్వరు నువ్వు కాదు, ఎంతమందిని నాశనం చేద్దామని ఉండవు?
ఎంత మందినైనా నాశనం చేసుకుంటా, నీకేం అవసరం?
ఆడుండు, ఏంది అటుండు
ఏంది నీ బాధ ఏంది అసలు? నన్ను ఎందుకు టచ్ చేస్తున్నావు?
నువ్వు చూడు, నీ వల్ల ఎంతమంది నాశనం అవుతానో, నీ వల్ల ఎంతమంది నాశనం అవుతానో నీ కోసం అదే పని ఈ రోజు నిన్ను వైరల్ చేసి చూడు, కెమెరా కూడా పెట్టించినాడా.
ఆహా, అబ్బా,
అబ్బా అదో రే చెట్టు నుంచి రారా నువ్వు చెప్తా.
ఏ ఎందుకు షూట్ చేస్తున్నావు? నీకేం పని అసలు? నీకేం అవసరం ఉంది నువ్వు షూట్ చేయడానికి?
నీలాంటి వాళ్ళ వల్ల ఎంతమంది పోతాండ్రు, ఎంతమంది పోతాండ్రు నాశనం అయ్యి.
ఏంది నీలాంటి వాళ్ళ వల్ల? నీలాంటి వాళ్ళ వల్ల అంటే ఏంది? నేను ఒక్కదాన్నే ఉన్నాను ఈ ప్రపంచంలో అంతా.
నీ వల్ల
అసలు నీలాంటి వాళ్ళని నేను వదిలించుకోవడమే చాలా మంచిదైంది నాకైతే.
ఎంతమందితో తిరుగుతావు, ఎంతమందితో తిరిగి, ఎంతమందితో తిరుగుతావు, ఎంతమందితో తిరిగి. ఈ రోజు ఏమైనా కానీ నీలాంటి వాళ్ళు అస్సలు ఉండనే ఉండకూడదు అని చెప్పి మొత్తం అంతా రికార్డ్ చేసి మొత్తం న్యూస్ కేపించా ఈరోజు.
ఆహా, అబ్బా, ఓయ్యమ్మ, న్యూస్ కేపించి అంత సీన్ ఉందా నీకు మరి?
ఏం తమాషాలు చేస్తానవా నువ్వు?
ఏ నువ్వు షూటింగ్ ఆపరా. ఏంది నీది?
ఏ ఆపాకురా నువ్వు, ఏంది ఆపాకురా, ఆపాకురా, పో మళ్ళీ ఆపు.
ఆపరా నువ్వు, నువ్వు ఆపరా, నువ్వు ఆపు, చెప్పురా. ఏందిరా నీ బాధ?
ఏందిరా నీ బాధ?
నువ్వు సరే కానీ సరే, నీ బాధ కాదు, నువ్వు ఎంతమందితో తిరుగుతావు, ఏంది ఎన్ని తమాషాలు చేస్తానావా?
ఏంది నీ బాధ? ఏంది ఇప్పుడు నీ బాధ? ఎంత మందితో అయినా తిరుగుతా, నీతో కాదు. నువ్వెన్నో అడుగు నాకు, నీకు తెలుసా అసలు? నాకు నువ్వెన్నో అడుగు నాకు, నీకు తెలుసా అసలు? నాకు నువ్వెన్నో వాడువో ఎన్నో వాడువో చెప్పంటావా?
చెప్పు.
అసలు లెక్కలేనంత మందిని ఉన్నారు నాకు, లెక్కలేనంత మందిని ఉన్నారు నాకు.
చెప్పు. ఉంటారు ఉంటారు, మేనేజ్ చేస్తాను
అంత మందిని మేనేజ్ చేసిన నేను. అంత మందితో నేను నాకు కావాల్సినన్ని తీపిచ్చుకొని వదిలేసి, నాకు కావాల్సినన్ని తీపిచ్చుకొని వదిలేసి. ఇప్పుడు నువ్వు కూడా ఒకడివి ఆ లెక్కలలో. సో నాకేం అవసరం లేదు నువ్వు. నీకు దొబ్బే అని చెప్పేసిన కదా, దొబ్బేసాయి.
అందుకనే నీలాంటి వాళ్ళు ఉంటారనే నేను వీడియో తీసిన.
ఆహా,
ఈ వీడియోని ఖచ్చితంగా చూడు, సోషల్ మీడియాలో పెట్టి నిన్ను.
నువ్వు సోషల్ మీడియాలో పెట్టుకుంటావు, యాడన్నా పెట్టుకుంటావు, నీ ఇష్టం, ఎక్కడన్నా పెట్టుకో. నువ్వు షూటింగ్ ఆపరా. నువ్వు షూటింగ్ ఆపలేదనుకో నీకు నిజంగా చెప్తున్నా.
నువ్వు ఆపాకురా. ఈ పొద్దు దీనికి గుజ్జు మట్టంగా పగలకూడదంలే.
అబ్బా ఒయ్యమ్మ, నీకు అంత సీన్ లేదులే.
ఓయమ్మ కాదు, నువ్వు ఏం తమాషాలు పడతానవా? ఏం ఎంతమంది నాశనం చేద్దామని ఉన్నావు? ఏంది నువ్వు చేసే పనులకు
ఎంత మందినైనా చేసుకుంటా, నీకేం అవసరము?
నీకేం అవసరము?
నాకు ఏం కావాలి, నాకు అవి కావాలి ఇవి కావాలని నేను అడుగుతాను. మీకు సిగ్గు లేకుండా మీరు తీపిస్తారు, మీకు సిగ్గు లేకుండా మీరు తీపిస్తారు. దానికి నా తప్పేం కాదే అది.
నీ తప్పు కాదు.
చెప్పు మరి.
ఆ మాట నాకు, ఆ మాట నాకు, ఆ మాట నాకు, ఆ మాట నాకు,
మరి నువ్వు నాకు ఎన్ని తీపిచ్చినావు? నీకు సిగ్గులేదా? ఎక్కువ చెయ్యనావు, నీకు సిగ్గులేదా? ఎక్కువ చెయ్యకు, టచ్ చెయ్యకు అసలు. నువ్వు ఎవర్రా నువ్వు?
ఆ మాట అంటే నిన్ను చంపుతా.
ఏంది ఎక్కువ వేస్తున్నావు?
ఏంది ఎక్కువ చేస్తానో కాదు, ఏంది
ఏంది ఎక్కువ వేస్తున్నావు? కుక్కలా మొరగకు, టీషర్ట్ మీద కుక్కలు వేసుకున్నావు, కుక్కలా మొరగకు.
కుక్కలు కుక్కలు కాదు, నిన్ను కుక్కను చూసినట్టు చూడాలి నిన్ను అందరూ.
ఆహా, ఇంకా అంతేనా? అది జరగని పనిలే.
అంతేకాదు,
అది నేను నిన్ను చూస్తున్నా, నన్ను కాదు చూసేది.
నువ్వు
నన్ను చూసే రైటే లేదు నీకు, వెళ్ళిపోయి నుంచి.
రైట్ కాదు, నిన్ను పోలీస్ స్టేషన్కి ఇప్పుడు నిన్ను గుంజకపోయి మెడ ఒలిపిచ్చా.
ఎక్స్ట్రాలు చేయమాకు, చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు. దుబాయ్ ఇక్కడ నుంచి చాలా ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
ఇప్పుడు వాడు రాని చెప్తా, వాడు వచ్చే ఎంతమందితో తిరిగింది, ఎంతమందితో తిరిగిందో ఇది నీకేం తెలుసురా అని చెప్తా.
ఎవడు రాని చెప్పుకో, చెప్పుకో, నాకేం ప్రాబ్లం? చెప్పుకో, నాకేం ప్రాబ్లం?
రాని చెప్,
కానీ సర్లే, వాడితో నేను తిరిగి చాలా రోజులు అయింది. నువ్వు చెప్తే నాకు వాడిని వదిలించుకోవాలని నాకుంది. ఇన్ని రోజుల నుంచి నేను ఎట్లా వదిలించుకోవాలని ఆలోచిస్తున్నా. నువ్వే వచ్చి నువ్వే చెప్పినావు అంటే ప్రశాంతంగా వదిలిపోతాడు. నేను ఇంకొకరిని చూసుకుంటా, నేను ఇంకొకరిని చూసుకుంటా అంతే.
నీ అందుకే నీలాంటి కుక్కలు ఉంటాయనే నేను.
కుక్క గిక్క అంటే మర్యాద ఉండదు. నీలాంటి కుక్కల్ని నేను వాడుకోవడంలో తప్పే లేదు. నీలాంటి కుక్కల్ని నేను వాడుకోవడంలో తప్పే లేదు.
తప్పు లేదు కాదు, కెమెరా మొత్తం షూట్ చేసినా నీ వీడియో తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టి నిన్ను మక్కులు ఎర్రగొట్టిచ్చా చూడు, బ్రోకర్ కేసు కింద పెట్టిచ్చా.
అస్సలు లేదు తప్పు. ఆహా ఆహా, ఇంకా చూద్దాంలే. ఆ బ్రోకర్ గీకర్ అని మాట్లాడనుకో, మర్యాద దక్క చెప్తున్నా, చెప్పు తీసుకొని కొడతా.
మరి బ్రోకర్ కాక ఏమంటారు?
మూసుకో.
మూసుకో కాదు. చెప్పు చెప్పు, ఏంది చెప్పు, తమాషాలు చేస్తానవే నీ.
ఏంది చెప్పు? ఏందో చెప్పు.
ఇప్పుడు ఆ వీడియోని పట్టించి నేను చూడు మళ్ళా ఎట్లుంటుందో.
చూసుకోపో, చేసుకోపో. రే నువ్వు షూటింగ్ ఆపరా ఫస్ట్, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
చేసుకోపో కాదు, ఏ ఆపాపురా నువ్వు, ఆపాపురా నువ్వు.
అప్పో చూసుకోపో.
ఫ్రెండ్స్ ఇలాంటి వల్ల ఎంత నాశనం అవుతాడు చెప్తానా, నీ కథ చెప్తా చూడు.
ఇంకా అబ్బా, ఇంకా అంతేనా? ఇంకేమన్నా ఉందా?
అందరూ కామెంట్ చేయండి గాయస్, ఎవరు నువ్వు?
అసలు ఎవరు నువ్వు? నువ్వెవరు?
నేను ఒక ఫ్రెష్
ఏంది ఫ్రెష్ ఫ్రూటా ఫ్లవరా?
ఫ్రూట్ కాదు, నేను ఒక సోషల్ మీడియా నుంచి వచ్చిన, చెప్పను పేరు చెప్పను, అన్నీ చూపించా నీకు.
ఆహా, ఇంకా సరేలే.
సరే కాదులే ఉండు చెప్తా నీ కథ చెప్పి,
ఏ దుబాయ్,
దొబ్బే కాదు నీ కథ చెప్తా. యాడికి పోతున్నావే? రా రా పోతున్నావే, వచ్చినాడు అనేవాడు, పో చెప్తా రాపో.
ఏ దుబాయ్ దుబాయ్.
గాయస్ చెప్తా. సో గాయస్ వీడియో అయితే చూసారు కదా, చాలా అంటే చాలా క్రేజీగా వచ్చింది. అండ్ గాయస్ ఇది ఒక ఫ్రాంక్ వీడియో అనమాట. ఇది నా ఎక్స్ girlfriend మీద అయితే చేశాను. సో చాలా అమేజింగ్ వచ్చేసింది వీడియో, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వచ్చేసింది. సో ఇప్పుడు పిలుస్తాను, రా నువ్వు రా. సో చాలా బాగా వచ్చింది కదా వీడియో, మొత్తానికైతే ఒక రేంజ్ లో అయితే వీడియో చేసాము.
అంటే ఇది ప్రాంకా?
ఫ్రాంకే, సిగ్గు లేదా కాదు, ఫ్రాంక్ జస్ట్.
సిగ్గులేదా నీకు?
గాయస్ వీడియో నచ్చితే అందరు కూడా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకోసం తప్పకుండా తీసుకొస్తాం. Thank you.